వాషింగ్టన్ డీసీలో లెనెమిల్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో గణేష్ చతుర్థి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. మూడు రోజుల పాటు గణేష్ కి పూజలు నిర్వహించి ప్రతిరోజు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని గణేశుణ్ణి పూజించారు.
జై జై
Congratulations Karuna and Satish garu.
జై బోలో గణేష్ మహారాజ్ కే. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఇక్కడ వాషింగ్టన్ డీసీ ఏరియాలోని ఆల్డీ అనే పట్టణంలో లెనమిల్ అనే కమ్యూనిటీ చాలా వైబ్రెంట్ కమ్యూనిటీ. నా గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము గణేష చతుర్థి చేస్తూ ఉన్నాము, నిమజ్జనం చేస్తూ ఉన్నాము. ఇది చాలా పెద్ద కమ్యూనిటీ. మూడు రోజుల పండుగ ఇది. మేము ఇక్కడ జరుపుకోవడము. ప్రతిరోజు భోజ లంచ్ అండ్ డిన్నర్ సర్వ్ చేస్తూ ఉంటాము. And yesterday evening we had almost more than thousand devotees uh, attended and uh, prayed for God, Lord Ganesha. And today we are this uh, right now we are getting ready to go for Nimajjanam, and uh, there are huge crowds that we are expecting to gather and a huge uh, you know Ganesh uh, Nimajjanam function.
Virginia రాష్ట్రంలో ఉన్న లినామిల్ కమ్యూనిటీ మేము ఒక ఆల్మోస్ట్ ఒక more than almost like four hundred families ఉన్నాయి ఇక్కడ Indian families. You know we last six years నుంచి మేము చేస్తున్నాం ఇది గణేష్ చతుర్థి. It's been three day function for us. మాకు చాలా ఒక యునైటెడ్ ఒక కమ్యూనిటీ లాగా మేము we celebrate and then we don't mean we happily you know get together as a family, kids అందరికీ ఫ్యామిలీస్కి కిడ్స్కి we pass it on and then we you know happy Ganesh Chaturthi.
గారు వెంకట్ గారు చెప్పినట్లుగా ఇది వర్జీనియా రాష్ట్రంలోని ఆల్డీ ప్రదేశంలో తెలుగు వారొక్కరే కాకుండా North Indians, South Indians, East, West అందరూ అందరూ యాజ్ ఏ ఇండియన్స్ అందరూ కలిసి మూడు రోజుల పండుగగా నిరంతరము పూజలు, అన్నదానము, నిత్యాన్నదానం చేసుకుంటూ ఈ గణేష్ నిమజ్జనాన్ని మేమందరం సిద్ధమయ్యాము. మీరు చూస్తున్నారు పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
మేము విదేశ దేశాన్ని దాటి వచ్చినా కూడా మా పండుగలు మిమ్మల్ని మర్చిపోలేదు. మేము దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. మా కల్చర్ని, మాది ఏ దేశం ఎగినా పొగడరా మీ దే మీ ఆ, దేశాన్ని అంటూ మేము మా పండుగలనే కాదు, మా కల్చర్ని అన్నింటినీ ప్రమోట్ చేస్తూ మేము ముందుకు సాగుతున్నాం. Thank you.